Welcome to R Telugu media. Neredugommu మండలం పెద్ద మునగల్ సాగర్ బ్యాక్ వాటర్ తీరాన్ని ఆనుకొని నిర్మించిన శ్రీ గౌరీ సమేత కేదారేశ్వర స్వామి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంతో పాటు గంగాహారతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్తో పాటు వివిధ పార్టీల నాయకులు, మండల ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరు కాగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అద్భుతంగా నిర్మించిన శ్రీ గౌరీ సమేత కేదారేశ్వర స్వామి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా అధిక సంఖ్యలో దంపతులు యజ్ఞంను నిర్వహించారు. రాత్రివేళ అర్చకుల వేద మంత్రోచ్చరణల మధ్య గంగా హారతిని కన్నుల పండగగా చేపట్టారు. విద్యుత్ దీపాల అలంకరణలో ఎంతో అందంగా శ్రీ గౌరీ సమేత కేదారేశ్వర స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు కోతి యుగేందర్ రెడ్డి, కుంభం అంకాల్ గౌడ్, ఎలుక రాములు, కోతి అమరేందర్ రెడ్డి, దొడ్డి విష్ణు, గుండా రాజారావు, కేతావత్ రవి, పంబల అంజయ్య, ఎం అంజీ, రజనీ కుమార్, ఎం మురళీమోహన్, జీవన్ భగత్, విజేయుడు, అనిల్ కుమార్, వంశీ, రాము, హెమ్లా కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ పెద్ద మునిగల్ గ్రామం అంటేనే మీ అందరికీ తెలుసు, తుల్జా భవానికి దసరా పండుగ అంటేనే సుమారుగా మన ప్రాంతంలో నాకు తెలిసినంత వరకు అంత గొప్పగా అంత పెద్ద ఎత్తున జరిగేటువంటి దసరా ఉత్సవాలు ఎక్కడ లేవు. కానీ ఈ ప్రాంతంలో మరి
గౌరవ శాసనసభ్యులు బాలునాయక్ గారికి, ఇంతటి సంకల్పానికి నాంది పలికినటువంటి అన్న యుగేందర్ రెడ్డి గారికి మరియు ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్ద
పంచవాయిద్యాలు ఉన్నాయి కదా, అవి పది శాతం శబ్దంతోనే పెట్టండి. మా మంత్రం
చేసినటువంటి పాపాన్నంతటిని కూడా హరించి వేసేటువంటి శక్తి ఈ బిల్వహారతికి ఉంది. కావాలా ఇద్దరు ఎవరు? ఇలా హారతులు తిరగండి, అందరూ అటు వైపు పెట్టండి, అందరూ కూర్చోండి.
సప్తహారతి వీక్షణం కోటి జన్మల పాపహరం.
నిర్మించినందుకు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం అనేక సమస్యలు ఉన్నప్పటికీ అనేక మంది ఇవాళ మన మధ్య లేకపోయినా వారు వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నా ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ నిర్మాణంలో మీకు మనకు అందరికీ ప్రాంత పైన ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమంలో వేదిక పైన నాతో పాటుగా పాల్గొంటున్నటువంటి
అంకాలు వస్తుంది. అంకాల్ జాలనాథ్ తీసుకురామా.